దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ షేక్ మహబూబ్ ఆధ్వర్యంలో ఒంగోలు హౌసింగ్ బోర్డులోని బొమ్మరిల్లు అనాథ పిల్లల ఆశ్రమానికి బియ్యము, నిత్యావసర వస్తువులతో పాటు పిల్లలకు నోట్బుక్స్, పండ్లు, కాయలు మరియు ప్రభుత్వ బదిలీల పాఠశాల నందు 100 మంది పిల్లలకు పండ్లు, కాయలు, బిస్కెట్లు, కేక్లు పంపిణీ చేశారు. షేక్ జానీ బాషా కుమార్తె మొహరీసనా పుట్టినరోజు సందర్భంగా చిన్నారుల సమక్షంలో షేక్ జానీ బాషా కుమార్తె మొహరీసనా పుట్టినరోజు చిన్నారుల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ మహబూబ్ మాట్లాడుతూ పుట్టినరోజు ఆడంబరాలకు పోకుండా ఇలా సమాజ సేవ చేయడం ఆదర్శనీయమని అన్నారు. పేద విద్యార్థులకు స్వీట్లు, పండ్లు, కాయలతో పాటు అన్నం పెట్టి వారి కళ్ళలో ఆనందం చూడటం ఎనలేని సంతోషాన్ని కలిగించిందని అన్నారు. మెహరీసనా తండ్రి జానీ బాషా మాట్లాడుతూ మా కుమార్తె పుట్టినరోజు మీ అందరి మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. పేద విద్యార్థులకు తమ వంతుగా సహకారం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు నగరాభివృద్ధి కమిటీ అధ్యక్షులు మారెల సుబ్బారావు, నత్తల శ్రీనివాసరావు చౌదరి, బొమ్మరిల్లు నిర్వాహకులు కాసిం, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును.
ఈరోజు బొమ్మరిల్లు అనాథ పిల్లల సమక్షంలో మా మిత్రుడు జానీ బాషా గారి కుమార్తె మెహరూన్ని సనా పుట్టినరోజు సందర్భంగా పోయిన సంవత్సరం కూడా ఇక్కడే అమ్మాయి పుట్టినరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే మా దోస్తీ ఫౌండేషన్ ద్వారా మా జానీ బాషా గారు మా దోస్తీ ఫౌండేషన్ సందర్శించి ఈ విధంగా పుట్టినరోజు చేద్దామని చెప్పి ఇక్కడ బొమ్మరిల్లు అంటే మాకు ఫస్ట్ నుంచి అభిమానం బాగా. ఎందుకంటే ఇక్కడ అనాథ పిల్లలు చాలామంది ఉన్నారు. వాళ్ళకి మంచి మంచి ఫుడ్ పెట్టి మంచి చదువులు చదివించి బాగా చేస్తున్నారు. కాబట్టి ఈ బొమ్మరిల్లు అంటే ఎప్పుడు కూడా మేము కూడా మా ఇళ్లలో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు వచ్చినా, బర్త్డేలు వచ్చినా, ఏది వచ్చినా సరే ఇక్కడ ఇంట్లో ఏం పండుగ ఇంట్లో చేసుకోకుండా ఈ బొమ్మరిల్లు సమక్షంలో ఎప్పుడు కూడా చేసుకుంటూ ఉంటాము. ఇలాంటి పుట్టినరోజులు ఎవరైనా ఏదో ఆర్భాటాలకు వెళ్ళి ఖర్చు అనవసరం ఖర్చుకు పెట్టకుండా ఇలాంటి అనాథ పిల్లలు ఎక్కడైతే ఉన్నారో టౌన్లో చాలా ఉన్నాయి, అనాథాశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి, బదుల పాఠశాలలు చాలా ఉన్నాయి. అక్కడ ఆ పిల్లలకి ప్రతి ఒక్కళ్ళు పెద్ద మనసు చేసుకొని ఇలాంటి పిల్లలకి సహకారం చేస్తే వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా మాకెవరు లేరనే మరో ఆలోచన ఉండదు, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా మిత్రుడు ఎప్పుడు కూడా పోయిన సంవత్సరం ఇక్కడే చేసినా ఎప్పుడు కూడా చేస్తున్నాం, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇక్కడే మేము చేస్తాం మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. మా దోస్తీ ఫౌండేషన్ ఎప్పుడు కూడా ఏంటంటే ఈ బొమ్మరిల్లు కానివ్వండి, ఈ పేద పిల్లలకి కానివ్వండి, ఎప్పటికైనా సరే అండగా ఉంటుంది. మన ఖాసిం గారు, బొమ్మరిల్లు నిర్వాహకులు రాజ్యలక్ష్మి గారు, పిల్లలు ఎక్కడో ఎవరు ఎక్కడ పుట్టారో తెలియదు, ఎక్కడ పెరిగారో తెలియదు, వీళ్ళకి వాళ్ళని తీసుకొచ్చి బొమ్మరిల్లో పెట్టి వాళ్ళకి మంచి భోజనం పెట్టి వాళ్ళు మంచి చదువులు చదివించి ఉన్నత స్థానానికి తీసుకెళ్తా ఉన్నారు. వాళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కన్న తల్లిదండ్రులే పట్టించుకున్న రోజుల్లో వాళ్ళు వాళ్ళ సొంత పిల్లల్లాగా చూసుకొని చేసుకున్నందుకు చాలా సంతోషం. మా మిత్రులు, మా దోస్తీ ఫౌండేషన్ తరఫున మా మిత్రబృందం ఉంది. ఎవరైనా సరే ఏదైనా చిన్న చిన్న కార్యక్రమాలు చేయాలనుకుంటే మా దోస్తీ ఫౌండేషన్ ద్వారా మీరు మాకు తెలియజేస్తే మా ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాము. తెలియజేస్తే మా ద్వారా అంటే చేయాలని చాలామంది మనసులో ఉంటుంది, చేయలేకపోతా ఉన్నారు, ఎలా చేయాలని అర్థం కాని పరిస్థితిలో ఉంటారు. మా దోస్తీ ఫౌండేషన్ ద్వారా ఎవరున్నా సంప్రదిస్తే ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు మేము చేస్తూ ఉంటాం. చాలా టౌన్లో కానీ ఎక్కడైనా బయట పిల్లలకి చదువుకునే వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడు కూడా మేము సహకారాలు అందిస్తున్నాము. మంచి పెద్ద మనసుతో ఎవరైనా దాతలు ఉంటే మా దోస్తీ ఫౌండేషన్ సంప్రదించి ఎవరైనా చేయగా తెలుసుకుంటే మా నెంబర్కి కాల్ చేసి చేయండి, తప్పనిసరిగా మేము సహకరిస్తాం. మేము ఎప్పుడు కూడా అలాంటి మంచి మంచి కార్యక్రమాలు ముందుంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకసారి మెహరూన్ సనా ఈ పుట్టినరోజు సందర్భంగా ఆ పాప 100 సంవత్సరాలు బాగా ఉండి మంచి ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఒక నెలకు సరిపడా రైసు, నిత్యావసర సరుకులు, ఫ్రూట్స్ పిల్లలకి ఏర్పాటు చేయడం.
సేవే లక్ష్యంగా, సేవే ధ్యేయంగా దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ మహబూబ్ పనిచేస్తున్నాడు. వారి ఆధ్వర్యంలో ఈరోజు మిత్రుడు జానీ బాషా కుమార్తె మేరీ సనా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ బొమ్మరిల్లు అనాథ పిల్లలతో పాటు బదిలీల ఆశ్రమంలో పిల్లలకు కూడా ఇవాళ రెండు ప్రాంతాల్లో సేవా కార్యక్రమాల ద్వారా మేరీ సనా పుట్టినరోజు వేడుకలు ఈ యొక్క అనాథ పిల్లల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బొమ్మరిల్లు నిర్వాహకులకి నిత్య బియ్యము, నిత్యావసర వస్తువులన్నీ ఒక నెల రోజులకు సరిపోతో పాటు ఇక్కడ పిల్లలందరికీ పళ్ళు, కాయలు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగింది. జానీ బాషా గారు వారి కుమార్తె పుట్టినరోజులు ఆర్భాటాలు కాకుండా 10 మందికి ఆదర్శం ఉండే విధంగా ఈ విధంగా చిన్నపిల్లలు, అందులో అనాథ పిల్లలు దగ్గర పుట్టినరోజు జరుపుకొని 10 మందికి ఆదర్శంగా ఉండే విధంగా ఆయన మంచి మానవత్వంతో మంచి కార్యక్రమం చేపట్టాడు. ఆయన బాటలో చాలామంది ఈ విధంగా ముఖ్యమైన పెళ్లి రోజులు, పుట్టినరోజుల్లో ఇటువంటి పిల్లల మధ్య జరుపుకొని వారికి ఆర్థికంగా అండగా నిలవాలని కోరుకుంటూ మా దోస్తీ ఫౌండేషన్ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఎవరైనా మీ కుటుంబాల్లో ముఖ్యమైన రోజుల్లో ఈ విధంగా సేవా కార్యక్రమాల ద్వారా చేయాలనుకున్న వాళ్ళు దోస్తీ ఫౌండేషన్ సంప్రదిస్తే తప్పక మా వంతు వారికి సహకారం అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మెహనూర్ సనా గారి పుట్టినరోజు సందర్భంగా బొమ్మరిల్లు అనాథ పిల్లలకి జానీ బాషా గారు వాళ్ళ తండ్రి గారు మరియు దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ మహబూబ్ బాషా గారు బొమ్మరిల్లు అనాథ పిల్లలలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిపినందుకు వారికి బొమ్మరిల్లు తరఫున ధన్యవాదములు. మాకు దాదాపు ఒక వారం రోజులకు సరిపడే నిత్యావసర వస్తువులు, పండ్లు, కూరగాయలు వితరణ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి పిల్లల్ని చేరదీసి బజార్లలో తిరిగి విద్రోహ శక్తులు కాకుండా చేరదీసి మంచి చదువులు చదివిస్తూ వాళ్ళ భవిష్యత్తు కోసం ఆరాటపడుతున్నందుకు వీరి సహకారం చాలా ఉంది. వీరికి నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఇట్లాగే ప్రతి కుటుంబంలో పుట్టినరోజులు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఒక్కరోజు వచ్చేసి ఇట్లాంటి పిల్లలకి సహాయ సహకారాలు అందిస్తే వీళ్ళు కూడా ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఆస్కారం ఉంటుంది. దాని ఫలితంగా సమాజంలో విద్రోహ శక్తులు లేకుండా వాళ్ళు కూడా చదువుకొని మంచి భవిష్యత్తుతోటి సమాజానికి ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్న ఈ దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ గారికి మరియు వారి మిత్ర బృందానికి బొమ్మరిల్లు తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you all of you.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న ఆటోలో వచ్చేయి.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు. పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తులాశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు, నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా, ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
చెట్టు సాయం చేస్తుంది వాయువునిచ్చి, మట్టి సాయం చేస్తుంది జీవనమిచ్చి, నీరు సాయం చేస్తుంది దాహం తీర్చి, నిప్పు సాయం చేస్తుంది ఆకలి తీర్చి, నింగి కూడా సాయం చేస్తుంది గొడుగై కాచి. పంచభూతాలన్నిటికీ పంచేగుణమే ఉంది, మరి మనిషికి కొంచెం కూడా లేకుంటే ఎట్లా? ఎదుటి వాళ్లకు చేసే సాయం మన ఇంటి గూటిలో పెంచుకునే పక్షి లెక్క. మనం ఎటెగిరేసినా తిరిగి మళ్ళా మనింటికే వస్తుంది. అందులోనూ మన దేశంలో ఏ పన్నులు పర్మిషన్లు అక్కర్లేని సుఖమైన పని సాయం ఒక్కటే. ఇంకా ముద్దుగా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నగున్నప్పుడు బలపానికి చింతకాయ అనుకున్నట్టే, మనం గింత ఇస్తే దేవుడింత కలిపి మనకు శానా ఇస్తాడు. అందుకే పొద్దున లేచిన దగ్గర నుండి మళ్ళీ నిద్రపోయేదాకా చిన్నదో పెద్దదో ఏదో ఒక సాయం చేద్దాం. అదొక్కటే రేపు మనకు మన ముందోళ్లకు ఖచ్చితంగా. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు.
ఈరోజు దోస్తీ ఫౌండేషన్ తరపున మా మిత్రుడు జానీ బాషా గారి కుమార్తె మెహరూన్ సనా పుట్టినరోజు సందర్భంగా ఈ బదులు పాఠశాలలో ఈరోజు పిల్లలకి ఈ ఫ్రూట్సు, పప్పు ఇలాంటి వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేశాం మేము. ఎందుకంటే గతంలో పోయినసారి కూడా మా మనవరాలు పుట్టినరోజు ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ పిల్లలకి ప్రతి నెల మా దోస్తీ ఫౌండేషన్ తరపున ప్రతి నెల కూడా ఈ పిల్లలకి ఎప్పుడూ కూడా కంపల్సరీగా ఫుడ్స్ ఇస్తానని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ ముందు చెప్పాను. తప్పనిసరిగా ప్రతి నెల కూడా ఈ పిల్లలకి ఏదో ఒక రకమైన ఫుడ్స్ తెచ్చి ఇస్తాను తప్పనిసరి. ఎందుకంటే ఇలాంటి పిల్లలకి ఇస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఇళ్లలో అయితే పుట్టినరోజులు ఇలాంటి ఆర్భాటాలు చేసుకోకుండా ఈ విధంగా ఇలాంటి పిల్లలకి ఇస్తే ఇళ్ళు కూడా ఒక మనోధైర్యం ఏర్పడిద్ది. ఎందుకంటే వీళ్ళని చూస్తే చాలా జాలేస్తుంది. ఎప్పుడు కూడా ఇలాంటి పిల్లలకి సహాయం చేస్తే బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా పెద్ద మనసు చేసుకొని ఈ పిల్లలకి పుట్టినరోజులు కానీ ఇళ్ళలో ఏదైనా ఫంక్షన్లు వస్తే బయట ఆర్భాటం చేయకుండా ఇలాంటి వాళ్ళకి ఇస్తే కూడా చాలా బాగుంటుంది. మేము సంతోషంగా అని అనుకుంటున్నాము. ఇప్పుడు కూడా ఎవరైనా ఒకవేళ మీరు ఎలా చేయాలని ఇది అనుకుంటే మా దోస్తీ ఫౌండేషన్ తరఫున మా టీం ఉంది. మేము ఎప్పుడు కూడా ఏంటంటే మా ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చున్నాం అందరికీ, ప్రతి ఒక్కరికి. మా నెంబర్ ద్వారా సంప్రదిస్తే మేము ఈ అనాథాశ్రయాలలో బొమ్మరిల్లు కానివ్వండి, ఇక్కడ ప్రతిసారి వృద్ధులాశ్రయాలు అన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. మేము కూడా గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. అంటే మేము మా సొంత నిధులతో మేము చేస్తున్నాము. ఎవరైనా దాతలు ఉండి వచ్చి మీరు చేయండి, మాకు కుదరట్లేదని చెప్పంటే మేము చేయడానికి ముందు ఉంటాము. ఇలాగనే మన ప్రిన్సిపాల్ గారు మన వెంకటేశ్వరరావు గారికి, మా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన జానీ బాషా గారు వాళ్ళ కుమార్తెకి, ఎందుకంటే పుట్టినరోజు ఇలాంటి పిల్లల సమక్షంలో చేసుకుంటే చాలా సంతోషం. ఎప్పుడు కూడా ఏంటంటే ఆ అమ్మాయి బాగా నిండు నూరేళ్ళు ఉండి మంచి ఆయుర ఆరోగ్యతలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
దోస్తీ ఫౌండేషన్ చైర్మన్ గారు శ్రీ సయ్యద్ మహబూబ్ గారికి మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వారు గత మాసం ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాగే వాళ్ళకి మంచి ఫ్రూట్సు, ఎగ్ పఫ్ ఇటువంటి ఇతరత్రా వస్తువులు, పిల్లలకి బాగా కోరిక కలిగిన వస్తువులు, ఇష్టపడే వస్తువులను వారు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో కూడా వారు మాట ప్రకారం వారి వదాన్యతను చాటుకున్నారు. ఏంటంటే నెల రోజులు తిరిగి తిరగకముందే నేను ప్రతి నెల మేము ఈ పిల్లలకి, నాకు ఈ పిల్లలంటే చాలా అభిమానం, ఈ పిల్లలు ఎక్కడున్నా మంచిగా ఉండాలి, బాగా చదువుకోవాలి, ఎదగాలనే కోరికతో ఈ పిల్లలు మంచిగా అభివృద్ధి చెందాలని వారు ఆశిస్తూ ఈ పిల్లల పెరుగుదలకు వారి అభివృద్ధికి ఆయన దోహదం, పరోక్షంగా దోహదం చేస్తూ వారి అభిమానాన్ని ఈ విధంగా వ్యక్తం చేస్తూ ప్రతి నెల మా పాఠశాలకు విచ్చేసి వారు ఈ పిల్లలకి వాళ్ళ ఆనందాన్ని ఆయన కళ్ళల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా వారు ఈ పిల్లల యొక్క ఆనందాన్ని చూడటానికి ప్రతి నెల మా పిల్లలకి వస్తున్నందుకు మేము వారికి పాఠశాల తరఫున, మా పిల్లల తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you sir. మీరు ఇలాగే మా విద్యార్థులను తో సంబంధాన్ని కొనసాగించాలని, మీ దోస్తీ ఫౌండేషన్ అభివృద్ధి చెందాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను sir. Thank you one and all.